జనసైనికులను కలుపుకొని వెళ్లడంలో ఏ లోటు రానివ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలని కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి టీడీపీ నాయకత్వానికి సూచించారు. టీడీపీని గెలిపించేందుకు జనసేన నాయకులు త్యాగం చేసి వచ్చారని గుర్తు చేశారు. కావలిపట్టణం ముసునూరులో టీడీపీ క్యాంపు కార్యాలయం వద్ద టీడీపీ జనసేన ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జనసేన కావలి ఇన్ఛార్జి సుధాకర్ మాట్లాడుతూ Kavali MLA Pratap Kumar Reddy mind game ఆడుతున్నట్లు చెప్పారు. వైసీపీలో చేరాలని ఎంత ప్రలోభపెట్టినా జనసైనికులు ఇంచు కూడా కదలలేదని తెలిపారు. టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలుపుకు జనసైనికులు కృషి చేస్తారని మాట ఇస్తున్నట్లు సుధాకర్ ప్రకటించారు. అనంతరం కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ మండలంలో, పట్టణంలో జన సైనికులను కలుపుకొని వెళతామని చెప్పారు. ఈ బాధ్యత టీడీపీ నాయకులు, వివిధ పదవుల్లో వారు జాగ్రత్తలు వహించాలన్నారు. ఈ రోజు టీడీపీని గెలిపించాలని జనసేన త్యాగం చేసి ముందుకు వచ్చినట్లు వారి సహకారాన్ని కొనియాడారు. ఏ ఒక్క జనసైనికుడు బాధపడ్డా కావ్య కృష్ణారెడ్డిని బాధపెట్టినట్లేనని టీడీపీ నేతలకు సూచించారు. వైసీపీ పాలనలో ఇబ్బందులు పడ్డవారికి తాను అండగా ఉంటానని మాట ఇస్తున్నట్లు కావ్య చెప్పారు. టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు బొమ్మి రాఘవేంద్ర, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ అలేఖ్య, జిల్లా ఉపాధ్యక్షుడు మన్నవ రవిచంద్ర, రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు, పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, జనసేన పట్టణ అధ్యక్షుడు పొబ్బా సాయి విఠల్, చిరంజీవి యువత నియోజకవర్గ అధ్యక్షులు అలా శ్రీనాథ్, నియోజకవర్గ అధికార ప్రతినిధి రిషికేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇందాక ఎవరో చెప్పారు, ఒక రాక్షసుడి మీద మనం చేస్తున్న యుద్ధం. ఈ యుద్ధంలో కావలే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే జగన్ని త్వరలో ఇంటికి పంపించబోయే కార్యక్రమం మొట్టమొదటిసారి మనం ఈ కావలి నియోజకవర్గం నుంచి మొదలు పెట్టబోతున్నాము. నేను ఎన్నోసార్లు ఎన్నో సందర్భంగా నెల్లూరు జిల్లా మొత్తంలో చాలాసార్లు చాలా సమయాల్లో నేను చెప్పడం జరిగింది. నెల్లూరు జిల్లా మొత్తంలో రాసి పెట్టుకోండి, ఈ రోజుకి వాడు చేసే మైండ్ గేమ్లు, ప్రతాప్ కుమార్ రెడ్డి చాలా మైండ్ గేమ్ ఆడుతున్నాడు. అదేమంటే తెలుగుదేశంలో ఆ నాయకుడిని లాక్కురావటం, ఈ నాయకుడిని లాక్కురావటం, మా నాయకులు కూడా లేనిపోని అపోహలు కలిగిస్తూ ఎన్నో ప్రలోభాలు పెట్టి దీనిలో వైసీపీలోకి రండి అని పిలుస్తున్నా కానీ ఒక్క ఇంచి కూడా ఒక్కరిని కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా జనసేన నాయకులు కానీ జన సైనికుడు కూడా కేవలం ఒక్క జన సైనికుడు కూడా ఈ రోజు వైసీపీలోకి తీసుకుపోలే దమ్ము లేదని చెప్తున్నా నేను ఈ సందర్భంగా. కాబట్టి నేను తెలుగుదేశం నాయకులకి జనసేన పార్టీ తరపున మీకు ఇదే మాట ఇస్తున్నా, కావలి నియోజకవర్గంలో మనం కావ్య కృష్ణారెడ్డి గారికి జనసేన పార్టీ తరపున అండగా నిలబడి జనసేన పార్టీ తరపున అత్యధిక మెజారిటీతో మనకున్న అత్యధిక ఓటింగ్ ఉంది. ఈ విషయాన్ని మీరు అందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ సమయంలో మీరు అందరూ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ కావ్య కృష్ణారెడ్డి గారికి అదే విధంగా మీరు మన తెలుగుదేశం నాయకులు కూడా నేను కోరుకునేది ఒకటే, మీరు జనసేనని తయారు చేసి మా నాయకులు చిన్న పిల్లలు అవ్వచ్చు, కుర్రోళ్ళు అవ్వచ్చు.
పార్టీ గొడుగు కింద పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి కూడా మీ ఒక్క ప్రతి ఒక్క కార్యకర్తని కలుపుకుని మా పార్టీ వాళ్ళు ముందుకు తీసుకుపోతారనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా నేను మీకు హామీ ఇస్తున్నా. రేపటి నుంచే జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా నా సోదరులైనటువంటి నాయకులందరికీ కూడా నేను తెలియజేస్తున్నా, మన అధిష్టానం జన సైనికులతో కలిసి పనిచేయాలని మనందరికీ కూడా ఆదేశాలు ఇచ్చింది. ఈ సీటు కావలి తెలుగుదేశానికి కేటాయించింది. వాళ్ళు మన పార్టీని మనం గెలిపించుకోవడం కాదు, మనల్ని గెలిపించడం కొరకు వాళ్ళు ఈరోజు త్యాగం చేసి మనకి సేవ చేయడానికి ముందుకు వచ్చారు. ఎక్కడ కూడా జన సైనికుల యొక్క ఆవేదన మనకు కనిపించకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షుల మీద కానీ, గ్రామ పార్టీ అధ్యక్షుల మీద కానీ, రాష్ట్రంలో వివిధ పదవులు పొందుతున్న నాయకులందరి మీద కూడా యూనిట్ ఇన్ఛార్జీలు కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కావచ్చు, బిఎల్ఏలు కావచ్చు, అందరూ కూడా ఇప్పటి వరకు మనం ఒక ప్యాటర్న్లో పోయాం. ఈ రోజు మిత్రులందరూ కూడా కలిసి మనతో జర్నీ చేయడానికి మన ఇంటికి వచ్చి మనకి సంఘీభావం చెబుతూ మనం ఆశీర్వదిస్తూ మనం గెలవాలని, మీ తద్వారా వాళ్ళు ఆనందం పొందాలని వాళ్ళు చూపేటువంటి చొరవకి మనస వాచ కర్మేన మన అందరం కూడా కలుపుకొని పోవాల్సినటువంటి బాధ్యత మీ ఒక్కరి మీద కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ ఒక్క జన సైనికుడికి అన్యాయం జరిగినా, ఏ ఒక్క జన సైనికుడు బాధపడ్డా అది కావ్యకృష్ణారెడ్డిని బాధ పెట్టినట్టేనే కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మన నాయకుడు మనకిచ్చిన ఆదేశం, వాళ్ళు ఈరోజు సీట్లు త్యాగం చేశారు. అనాదిగా ఏ పోటీ చేస్తాం, కావాల జనసేన పార్టీ జెండాను ఎగిరిస్తామని ఎగురుతుందని ఆశపడ్డటువంటి వ్యక్తులు ఈరోజు త్యాగం చేసి ముందుకు వచ్చినటువంటి సందర్భంలో అటువంటి త్యాగ ధనులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం కార్యకర్తలు అందరి మీద ఉంది. ఏ ఒక్క నాయకుడు ఇబ్బంది పెట్టినా అది నాకే ఇబ్బంది అని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే నాకు నెల రోజుల నాడు ఫిబ్రవరి 4వ తేదీ నైట్ నాకు కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాకు నియమించడం, ఫిబ్రవరి 25వ తేదీన తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి కావలి సీటు తెలుగుదేశం కేటాయించడం, నాకు టికెట్ అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అప్పటి నుంచి నాకున్నటువంటి స్టేజీ మీద ఉన్నటువంటి ఆ మిత్రులందరూ కూడా నిద్రాహారాలు మాని అందరూ కూడా కష్టపడుతున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గత 4 సంవత్సరాల 10 నెలల కాలం నుంచి తెలుగుదేశం పార్టీని జెండాని, అదేవిధంగా జన సైనికులందరూ కూడా జనసేన పార్టీ కండువాను భుజస్కంధాల మీద వేసుకుని ఏదో ఒక రోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన వస్తుంది, కావలిలో మన పార్టీ గెలుస్తుంది, మన కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి వస్తాడు, తప్పకుండా మనకు న్యాయం జరుగుతుంది, అప్పుడు మనకు జరిగిన బాధలు, మనకు కలిగిన నష్టాలు, మన ఇబ్బందులన్నింటినీ చూసి కాపాడే ఒక వ్యక్తి వస్తాడని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు నాకు మీ అందరికీ సేవ చేసే భాగ్యాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి రూపంలో ఈ రోజు నాకు ఇచ్చినాడు. తప్పకుండా దీన్ని ఒడిసి పట్టుకుని ఈ 5 సంవత్సరాల పాటు మీకు అందరికీ కూడా సేవ చేసే తప్పకుండా ప్రతి ఒక్కరిని మన్ననలు పొంది ఈ కావలి ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని కూడా ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులు కూడా తెలియజేస్తూ ఉన్నా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.